పంచాంగం ప్రకారం గ్రహాల రాజైన సూర్యభగవానుడు వచ్చే నెలలో మేషరాశి ప్రవేశం చేయనున్నారు. అప్పటికే అదే రాశిలో బృహస్పతి ఉంటాడు. దీంతో మేషరాశిలో సూర్యుడు మరియు గురుడు కలయిక సంభవించబోతుంది. ఈ మహాసంయోగం సుమారు పుష్కర కాలం తర్వాత జరగబోతుంది. వీరిద్దరి కలయిక వల్ల ఏ ఏ రాశుల వారు లాభం పొందబోతున్నారో తెలుసుకుందాం. మీనరాశి. మేషరాశిలో బృహస్పతి మరియు సూర్య భగవానుడు మైత్రి వల్ల మీనరాశి వారి సంపద వృద్ధి చెందుతుంది. మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉండబోతుంది. మీరు లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తారు. ఉద్యోగులకు శాలరీ పెరగడంతో పాటు పదోన్నతి కూడా లభిస్తుంది. మీరు అప్పుల బాధ నుండి బయటపడతారు. మీరు కోరుకున్నంత ధనం పొందుతారు. మకర రాశి. ఏప్రిల్లో గ్రహాల సంయోగం మకర రాశి వారు లాభపడతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీరు పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. మీరు విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. బిజినెస్ చేసేవారు భారీగా లాభాలను పొందుతారు. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ధనుస్సు రాశి. మేషరాశిలో సూర్యుడు మరియు గురుడు కలయిక కారణంగా మేషరాశి వారు ఊహించని ప్రయోజనాలు పొందబోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు విజయం సాధిస్తారు. ఎంతో కాలం ఎదురుచూస్తున్న ప్రమోషన్ రానే వస్తుంది. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. ఆఫీసులో మీ బాధ్యతలు పెరుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెళ్లి కాని వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది.